హాయ్ మైండ్ మంత్ర వ్యూవర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you universe. ఈరోజు మన సబ్జెక్ట్లో వచ్చేసి నీ యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది, నీ యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుంది అనేసి మనం తెలుసుకోవడం అనేది జరుగుతుంది. సో కంప్లీట్గా మనం ఆలోచించింది ఓవరాల్గా మనము చేయాల్సింది ఏంటంటే, నీ నిత్య జీవితంలో జరిగే ఏదైతే ఉంటుందో, ఎలాంటి ఇన్సిడెంట్ ఉంటుందో, అంటే హ్యాపీనెస్, హ్యాపీనెస్కు సంబంధించిన ఇన్సిడెంట్ ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా నువ్వు రోజు విధంగా ఒక రోజులో ఒకసారి దాన్ని తలుచుకోవాలి. ఎందుకు తలుచుకోవాలంటే అది ఏ విధంగా నీకు హ్యాపీనెస్ ఇచ్చింది, దేని గురించి ఇచ్చింది అనేసి ఒకరోజు మనల్ని మనము అబ్జర్వేషన్ చేసుకోవాలి. దాని యొక్క దాన్ని ఎప్పుడైతే మనం అబ్జర్వేషన్లో పెట్టుకుంటామో అప్పుడు నీకు మళ్ళీ అంత శుభకరంగా జరుగుతుంది. ఎప్పుడైతే నువ్వు నీకు జరిగిన చెడు గురించి తలుస్తూ ఉంటావో అక్కడ మొత్తం నెగిటివిటీస్ అనేది మళ్ళీ ఏర్పడడం అనేది జరుగుతుంది. సో మన సబ్జెక్ట్లోకి వచ్చిన తర్వాత నీ యొక్క హ్యాపీనెస్, నీ యొక్క విలువైన సమయము, నీ యొక్క ఆచరణ. నాకు ఇప్పుడు ఈ వీడియోస్ చెప్తూ ఉంటే నాకు చాలా సంతోషం. అంటే ఈ వీడియోస్ ద్వారాగా నేను మీకు మా గురువులు ఇచ్చిన ఆ యొక్క విద్యని నేను మీ అందరికీ చెప్పగలుగుతున్నాను అంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అది మన సబ్జెక్ట్లో వచ్చిన తర్వాత కంప్లీట్గా డిఫరెంట్గా ఉండాలి. డబ్బు, సంపద, ఐశ్వర్యం అండ్ జీవితాన్ని, సంపూర్ణమైన జీవితాన్ని ఆస్వాదించాలి. ఆ ఆస్వాదించినప్పుడు అది ఎలా వస్తుంది అనేది ఉంటే, ఉదాహరణకు ఇప్పుడు రాబోతుంది క్రిస్మస్, దాన్ని సెలబ్రేషన్ చేసుకుంటున్నారు మన వాళ్ళు. ఖచ్చితంగా హనుమాన్ జయంతి ఇవన్నీ జరుపుకొని ఉంటారు. క్రిస్టియన్స్ వాళ్ళ వాళ్ళ ఆచారాన్ని బట్టి క్రిస్మస్ జరుపుకోవడానికి ఉంటుంది. అసలు ఎందుకు జరుపుకుంటున్నారు? ఏదైనా సరే, ఎలాంటి సందర్భమైనా సరే దాన్ని ఎందుకు జరుపుకుంటున్నారు అనేది, ఈ పూజ అనేది ఎందుకు పెట్టారంటే, ఈ అనంతమైన ఈ విశ్వంలో ఆ మహానుభావులు ఏదైతే ఆచరించారో, నువ్వు అంతలా ఆచరించకపోయినా వాళ్ళ యొక్క తత్వాన్ని మీరు అర్థం చేసుకుంటారనేసి ఈ యొక్క క్రిస్మస్ సెలబ్రేషన్ అయినా, లేకపోతే రంజాన్ అయినా, లేకపోతే శ్రీరామనవమి అయినా ఏదైనా సరే ఇవి పెట్టుకోవడం అనేది జరిగిందనమాట. ప్రతి ఒక్కదాన్ని మన యొక్క సబ్జెక్ట్లో అనుసరించి ఉంటుంది. ఎలాంటి ఎలాంటి వాటినైనా క్షుణ్ణంగా పరిశీలించాలి. క్షుణ్ణంగా పరిశీలించినప్పుడు మాత్రమే మీకు నిగూఢమైన రహస్యం అనేది బయటపడుతుంది. జీసస్ అండ్ అల్లా ఇలాంటి రూపాలుగా ఎందుకు ఎత్తారు అని అంటే, విశ్వము తనని తాను పునర్నిర్మించుకుంటుంది. ఏదైనా విశ్వంలో ఎలాంటి పనులకైనా పాల్పడినప్పుడు ఆయా అవతారాలలో వచ్చి ఆయా బోధకులకు సంపూర్ణంగా బోధించి వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. అందుకే ఏదైనా సరే మన తత్వంలో నుంచే వచ్చింది, మన యొక్క సనాతన ధర్మం నుంచే వచ్చింది, మన యొక్క వేదాల నుంచే వచ్చింది. అక్కడ ఆ విధంగా చెప్తే వాళ్ళు వింటారు. అక్కడ జీసస్ అవతారంలో చెప్తే వింటారు, ఇక్కడ అల్లా అవతారంలో చెప్తే వింటారు. మన సనాతన ధర్మానికి వచ్చినప్పుడు ఎన్నో అవతారాలు ఉన్నాయి. అది అక్కడ ఉన్నది ఒక్కొక్క అవతారమే, ఇక్కడ ఉన్నది అనేక అవతారాలు ఉన్నాయి. సో సనాతన ధర్మంని మించింది ఏదీ లేదు. నువ్వు హిందువుగా పుట్టినప్పుడు హిందువుగానే ఉండాలి అనేసి మన తత్వం చెప్తుంది. ఎందుకు హిందువుగా ఉండాలి అంటే నీలో నీకు మన పూర్వీకులు ఏం చేశారంటే ఫస్ట్ స్టార్టింగ్లో ఈ బ్రిటిష్ కాలంలో అయినా సరే లేదా మన యొక్క ఎలాంటి సందర్భాల్లోనైనా సరే మన యొక్క సనాతన ధర్మాన్ని జోలికి వీళ్ళు రాకూడదు, వాళ్ళు రావాలి అనేసి అప్పుడు చెప్పడం అనేది జరిగింది. వీళ్ళు దైవానికి అర్హులు కాదు, ఈ పని చేసేవాళ్ళు ఆ పని చేయాలి అనేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు అలాంటి కులమత భేదాలు ఏ ఏ వీటికి లేదు. మన సనాతన ధర్మంలో అందరూ హిందువులు మాత్రమే. హిందువుగా ఉండండి, ఒక్క దైవాన్ని వేడుకోండి, ఆ దైవంలోనే సమస్తము సమస్త శక్తిని చూసుకోండి. అదే మన సనాతన ధర్మం యొక్క విశిష్టత, దాన్ని కాపాడుకోండి. మన దాంట్లో చెప్పిన ఆణిముత్యాలు లాంటి మాటలు ఏంటంటే ధర్మో రక్షిత రక్షిత, ధర్మం మిమ్మల్ని కాపాడితే అది మనల్ని కాపాడుతుంది అనేసి ఇలాంటి అద్భుతమైన వాక్యాలు మనకు భగవద్గీతలో చెప్పడం అనేది జరిగింది. మన వాళ్ళు ఏంటంటే భగవద్గీత చెప్పడం అయినా సరే, వాళ్ళ ప్రచారాలు చేయడం అయినా సరే ఏమీ ఉండదు. ఎందుకంటే కష్టం నుంచి సుఖం పొందాలి, ఏదైనా సరే కష్టం నుంచి సుఖం పొందాలి. ఏదో మేము బైబుల్ చదివాము మాకు అయిపోయింది, ఇంకా మా పాపాలన్నీ ఆయన లాగేసుకుంటున్నాడు, అలా ఏమి ఉండదు. నీ జీవితానికి కర్త కర్మ క్రియ అన్నీ నువ్వే. మన జీవి మన జీవితం ఇంత సంపూర్ణమైన ఈ మానవ జన్మను తీసుకున్నామంటే నువ్వు ఎంతటి అనంతమైన శక్తివి, నిన్ను మించిన గొప్పవాడు ఎవరున్నారు? అది మన హిందూ ధర్మం, మన సనాతన ధర్మం చెప్పింది. దాన్నే ఒక యోగ యోగ విష్టగా, ఒక యోగ నిద్రగా, యోగాభ్యాసాన్ని ఇప్పటికీ రమణుల మహర్షి యొక్క ఆశ్రమంలో ఇప్పటికీ ఇంగ్లీష్ వాళ్ళు వస్తారు. వాళ్ళు జీసస్ని తలిచిన వాళ్ళే అక్కడికి వచ్చి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉంటారు. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి, అమోఘం ఉన్నాయి, అద్భుతం ఉన్నాయి. కాకపోతే ఏంటంటే వీళ్ళు చేశారు, అందులోకి వెళ్తే మనకేం లాభం వస్తుందో ఆ నమ్మకం, ఆ నమ్మకం మీకు ఎక్కడైతే ఉంటుందో అక్కడి నుంచే ఉంటుంది. అలాగనేసి నేను ఏ మతాన్ని కించపరచడం లేదు. నీ యొక్క తత్వాన్ని మార్చుకో. ఎవరైనా సరే అందులో ఉన్న విశిష్టతని చెప్పండి, బైబిల్లో ఉన్న సారాంశాన్ని చెప్పండి. పాపులను రక్షించడానికి నేను వచ్చానంటే దాని వెనుక ఉన్న అసలైన కారణం ఏంటో కనుక్కోండి. అలా జీసస్ ఎందుకు చెప్పడం జరిగిందో మీరు కనుక్కోండి. ఇప్పుడు వచ్చేది క్రిస్మస్ కాబట్టి నేను జీసస్ గురించి ఇప్పుడు చెప్పడం అనేది జరుగుతుంది. అలా ఎందుకు చెప్పాడు, దాని గురించి ఎందుకు చెప్పాడు? ఆయన ఈ మన యొక్క హిందువుల పురాణాలు ప్రతి ఒక్కటి ఆయన నిక్షిప్తంగా చేశారు. ఇప్పటికీ అవతార్ బాబాజీతో అక్కడ హిమాలయ పర్వతాలలో యేసుక్రీస్తుకు వాళ్ళిద్దరూ యోగ నిద్రలో ఉంటారు.
That is fact. మీరు బాబా జీవిత చరిత్ర పారాయణం చేసుకోండి, అవతార్ బాబాజీ గురించి అందులో ఉంటుంది. యేసుక్రీస్తు వాళ్ళు అక్కడే ఉంటారు, అందరు కలిసే ఉంటారు. మనం ఇక్కడ తొసుగులాటలో మా జీసస్ గొప్ప, మా రాముడు గొప్ప, మా మా యొక్క అల్లా గొప్ప అనేసి కొట్టుకుంటున్నారు. కానీ దైవానికి కులమత భేదాలు లేవు. మీ యొక్క తత్వాన్ని మార్చుకోండి. నేను ఇంకా మీకు ఇంత నిక్షిప్తంగా, ఇంత నిగూఢంగా, ఇంత ఖచ్చితత్వంగా ఎందుకు చెప్తున్నానంటే, ప్రతి ఒక్కటి బైబుల్ అయినా సరే, ఖురాన్ అయినా సరే దాన్ని ఆచరించి అందులో, ఎందుకంటే ముస్లిం సోదరులు నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, అలాగే నాకు క్రిస్టియానిటీలో కూడా నాకు ఫ్రెండ్స్ ఉన్నారు. ప్రతి ఒక్కరు అందులో అది ఎందుకు చెప్పబడింది అనే దాని మీద పరిశీలన చేసి దానిలో ఉన్న తత్వాన్ని నేను మీకు వివరించడం అనేది జరుగుతుంది. ఏదైనా సరే మన సబ్జెక్ట్లోకి వచ్చిన తర్వాత కులాలకన్నిటికీ అతీతంగా ఉంటుంది మన mind mantra subject. This is universal subject, విశ్వదర్శన శాస్త్రం. ఇది ఇంత ఖచ్చితంగా ఎందుకు చెప్తున్నానంటే, అన్నిటికీ అతీతంగా ఉన్నప్పుడు మాత్రమే నువ్వు ఏదైనా సాధించగలవు. లేదు నాకు ఆయనే ఇస్తాడు అని అనుకుంటే ఇంకా నిన్ను నిన్నే కాదు ఎవరైనా సరే నాకు ఆయనే ఇస్తారు ఆయనే చేస్తారు అని అంటే ఎవ్వరు ఏమీ ఇయ్యరు. వాళ్ళ వాళ్ళ పనులలో వాళ్ళు బిజీగా ఉంటారు. సో నీ జీవితానికి నువ్వే కర్త, కర్మ, క్రియ. ఈ కలియుగంలో బెనిఫిట్ ఏంటంటే ఒక్కటి గుర్తుంచుకోండి బాగా, మన యొక్క అంతర్లీనంగా మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. మన యొక్క తత్వాన్ని పది మందికి యూజ్ఫుల్ అయ్యేలా చూడాలి. అప్పుడు తత్వమసి, అంతా నువ్వే ఉంటావు, ఈ ప్రపంచమంతా నువ్వే నిండి ఉంటావు. అక్కడ దేవుడు అనేది ఒక చిన్న జ్యోతి రూపంలో వెలుగుతూ ఉంటాడు. ఆ జ్యోతి రూపం ఎక్కడ ఉంటుందంటే థర్డ్ I, అంటే నీ నుదిటి, నీ యొక్క త్రినేత్రం ఇక్కడ ఈ భూమధ్యమున ఉంటుంది. దాన్ని గుర్తించినప్పుడు హం శివం అయాం శివం, నువ్వే శివుడివి అయిపోతావు, నువ్వే ఒక అనంతమైన శక్తిగా మారిపోతావు. నిన్ను మించిన గొప్పవాడు ఈ సృష్టిలో ఇంకెవరు ఉండరు. పాయింట్ ఆఫ్ this, ఓకేనా? ప్రతి ఒక్కరూ హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకోండి, ఆనందంగా ఉండండి. క్రిస్మస్ పండుగలు కూడా సెలబ్రేట్ చేసుకోండి. ఎందుకంటే ప్రతిదానికి అతీతంగా ఉండాలి. వాళ్ళు ఏం చేశారనేది గుర్తించాలి ఫస్ట్. అది గుర్తించినప్పుడే నిన్ను మించిన గొప్పవాడు ఈ సృష్టిలో ఇంకెవరు ఉండరు. అది ఫస్ట్ మీరు గుర్తుంచుకున్న తర్వాతే మీరు ఉన్నతంగా ఎదగడం అనేది జరుగుతుంది. Thank you universe. మన సబ్జెక్ట్లో మాత్రం విశ్వం అది మాత్రమే ఉంటుంది. ఎందుకంటే ఈ సమస్త విశ్వానికి ఒక్కడే తండ్రి, వాడే పరమాత్మ. నువ్వు ఆత్మ, వాడు పరమాత్మ. ఆ పరమాత్మ ఎవడనేది నీకు నువ్వుగా పరిశీలన చేసుకున్నప్పుడు మాత్రమే దాని లోతు అనేది మీకు తెలియడం అనేది జరుగుతుంది. మీరు ఎప్పుడైతే దాన్ని గుర్తెరగరో మీకు అంతా గందరగోళంగా కనిపిస్తుంది. ఏదైనా ఇంకా నాకు ఆయనే ఇస్తాడు, మన మైండ్ మంత్ర సబ్జెక్ట్లోకి వచ్చిన తర్వాత కూడా ఇంకా ఆయన ఆయనే ఇస్తాడు నాకు అనేసి అనుకున్నంత మాత్రాన ఆయన ఇవ్వడు. ఆయనకు వేరే పని లేదా? ఎంతోమందిని చూసుకుంటూ ఉండాలా? నీకు ఇంత అద్భుతమైన జన్మ ఇచ్చాడు కదా, నీకు నువ్వుగా సాధించుకో, నిన్ను నువ్వుగా ఉన్నతంగా తీర్చిదిద్దుకో. ఆయన నువ్వు చేసే ప్రతి పనిలో ఉంటాడు, నీకు చేయూతనిస్తాడు, నీకు ప్రతి ఒక్క దాంట్లో నీకు తోడుగా అండగా నిల్చొని ఉంటాడు. అది ఎప్పుడు? నువ్వు ధర్మం మీద ఉన్నప్పుడు, నీ యొక్క ఆచరణ విధానము సంపూర్ణంగా దాని మీద నిమగ్నమై ఆ యొక్క పరమాత్మను నువ్వు సందర్శించాలని అనుకున్నప్పుడు మన మైండ్ మంత్ర సబ్జెక్టు నీ దగ్గరికి చేరుకుంటుంది. Thank you universe. Okay, bye. ఇంతసేపు నేను చెప్పడానికి కారణం ఏంటంటే మన యొక్క ఆలోచనలే మన జీవితం. ఫస్ట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఎవరో దేవుడు ఇస్తున్నారు అనేసి మాత్రం అపోహలో పడకండి. వాళ్ళు వాళ్ళు మనకు జీవితాన్ని ఇచ్చారు, ఇంత అద్భుతమైన మానవ శరీరాన్ని ఇచ్చారు. ఎన్ని కోట్ల శే ఎన్ని కోట్ల ఎన్ని కోట్ల జీవరాశుల్లో నీకే అత్యుత్త అత్యుత్తమమైన మానవ జన్మ ఇచ్చారంటే నువ్వు ఎక్కడి దాకా వచ్చావు, నువ్వు ఎక్కడి దాకా చేరుకుంటావు, ఇంత అద్భుతమైన జన్మని ఇంకా ఎలా తీర్చిదిద్దుకుంటావు అనేది నీ లోపలే ఇచ్చాడు ప్రతి ఒక్కటి. సమస్తము నీ దగ్గరే ఉంది, సమస్తము విశ్వము నీ దగ్గరే ఉంది, ప్రతిదీ నీ దగ్గరే ఉంటుంది. అది గుర్తెరిగినప్పుడు సమస్తము విశ్వము నీకు దాసోహం అవుతుంది. Thank you universe. Bye bye.